Hi friends, hello welcome to our channel. ఈరోజు three years baby frock ఎలా స్టిచ్ చేసుకోవాలో చూపిస్తాను. నిన్నటి వీడియోలో అయితే కటింగ్ అయితే పెట్టానండి. చూడండి, ఈజీ మెథడ్లో ఫ్రాక్ ఎలా కుట్టుకోవాలో ఇప్పుడైతే చూపిస్తాను. మిషన్ తొక్కరాని వాళ్ళు కూడా ఈ ఫ్రాక్ అయితే ఈజీగా కుట్టొచ్చండి. ఇలా నేను front part back part pieces cut చేసుకున్నాను కదండి. ఇప్పుడైతే లైనింగ్ అయితే గమ్ పెట్టి జాయిన్ చేసుకుంటున్నాను. ఎందుకంటే జాయిన్ చేసుకున్నాం అనుకోండి పీసెస్ జరగకుండా ఉంటాయి, మనకు స్టిచ్చింగ్ కూడా ఈజీగా వస్తుంది, ఫినిషింగ్ కూడా నీట్గా వస్తుందండి. చూడండి, ఇలా లైనింగ్ గమ్ పెట్టి జాయిన్ చేసుకోవాలి. ఈ పార్ట్ కూడా ఇలాగే జాయిన్ చేసుకున్న తర్వాత ఇప్పుడైతే మనం ఇప్పుడు ఎక్స్ట్రా క్లాత్ అంతా మనం నిదానంగా కట్ చేసుకోవాలండి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా మనం ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడైతే స్టిచ్ చేసుకోవాలండి. ఇక్కడైతే ఫ్రాక్ అయితే ఒక్క ఫ్రాక్ నేర్చుకున్నాం అనుకోండి, మిగతా ఫ్రాక్స్ కూడా ఏ ఏజ్ వాళ్ళకైనా కూడా ఈజీగా కట్ చేయొచ్చు, ఈజీగా కుట్టొచ్చండి. చూడండి, ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి ఈజీ మెథడ్లో. ఇప్పుడైతే నేను ఇలా ఉక్స్ పట్టి సైడు ఫోల్డింగ్ చేసి అయితే కుట్టుకుంటున్నాను. ఒక పావించు ఖర్చుతోని ఇలా కుట్టిన తర్వాత మనం ఇంతకుముందు ఖర్చు వదులుకున్నాం కదండి, అక్కడి వరకు ఫోల్డింగ్ చేసుకొని ఇలా మరొక స్టిచ్ వేసుకోవాలండి. ఇప్పుడు ఇంకొక పార్ట్ కూడా ఇలాగే స్టిచ్ వేసుకోవాలండి. ఇలా మనం నీట్గా నిదానంగా కుట్టుకున్నాం అనుకోండి ఫ్రాక్ అయితే చాలా బాగా వస్తుంది. ఫ్రాకే కదండి, ఏదైనా కూడా నీట్గా వస్తుందండి. ఇక్కడైతే నేను నెక్కుకైతే పైపింగ్ వేస్తున్నానండి. అదే క్లాత్తోని ఇలా క్రాస్ పీసులు తీసుకొని ఇలా కట్ చేసుకొని ఇవన్నీ జాయిన్ చేసుకున్న తర్వాత మనం కట్ చేసుకున్న బ్యాక్ పార్ట్ పైన పెట్టుకొని మనం నిదానంగా ఇలా ఒక పావించి ఖర్చు పెట్టుకొని మనం ఇలా కుట్టుకోవాలండి. కుట్టిన తర్వాత ఇక్కడైతే చిన్న చిన్నగా కట్స్ పెట్టుకోవాలండి, ఎందుకంటే నెక్కు తిరిగే కాడ ఈజీగా ఉంటుంది. అలా పెట్టుకున్న తర్వాత మనం పైపింగ్ లాగా ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలండి. సన్నగా ఫోల్డింగ్ చేసుకొని ఒక కుట్టు వేసుకోవాలండి. ఇలా వేసిన తర్వాత ఇప్పుడైతే మనం బ్యాక్ సైడ్ తిప్పుకొని ఆ క్లాత్ను నిదానంగా ఇలా ఫోల్డింగ్ చేసుకొని మరొక స్టిచ్ అయితే వేసుకోవాలండి. ఇలా వేసుకున్నాం అనుకోండి లోపలికి కూడా ఖర్చులు కనబడకుండా ఉంటాయి. ఇలా కుట్టుకోకుండా హెమ్మింగ్ కూడా చేసుకోవచ్చు అండి. చూడండి, ఇలా కట్ చేసుకోవాలి. కట్ చేసిన తర్వాత ఇంకొక పార్ట్ కూడా ఇలాగే వేసుకోవాలండి. ఇప్పుడైతే చంక సైడ్ కూడా ఇలాగే క్రాస్ పీస్ వేసుకోవాలండి. వేసిన తర్వాత మనం పైనుండి ఇలా ఒక అనుగుడు కుట్టు వేసుకోవాలండి. వేసిన తర్వాత ఇది వీడియోలో చూపిస్తున్నట్టుగా పూర్తిగా లోపలికే మడుచుకోవాలండి. ఎందుకంటే మనకి ఇక్కడ హ్యాండ్స్ పెడతలేము, స్లీవ్లెస్ హ్యాండ్స్ ఉంటాయండి. చూడండి, ఇక్కడ ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలి. చేసిన తర్వాత ఇదే ఫోల్డింగ్ పై ఇంకొక పావించి వదులుకొని మరొక కుట్టు అయితే వేసుకోవాలండి. ఇక్కడ నేను హెమ్మింగ్ చేయడం లేదు, అందుకోసమని ఇంకో కుట్టు కూడా వేసుకుంటున్నానండి. చూడండి, ఇలా మనం నిదానంగా కుట్టుకున్నాం అనుకోండి ఫ్రాకు నీట్గా వస్తుంది. ఇలా కుట్టడం కంప్లీట్ అయింది కదా. బ్యాక్ పార్ట్ సైడ్ అయితే ఇలా డాట్స్ అయితే వేసుకుందామండి, ఎందుకంటే కొంచెం ఎత్తి పట్టినట్టుగా రాకుండా ఉంటుంది ఫ్రాక్ అయితే. చూడండి, ఇక్కడ టూ ఇంచెస్ పెట్టుకొని ఇలా క్రాస్గా మనం డాట్స్ అయితే వేసుకోవాలండి. మరొక దానికి కూడా అలాగే డాట్స్ వేసుకొని ఒకసారి రబ్ చేసుకోవాలి ఇలా గోరుతో. చేసుకున్న తర్వాత ఇక్కడ మనం ఈ రెండు పార్ట్లు జాయిన్ చేసే దగ్గర వన్ అండ్ హాఫ్ ఇంచుకు ఒక మార్కింగ్ చేసుకొని ఇలా ఒకసారి రఫ్ ఇచ్చుకోవాలి. రఫ్ ఇచ్చిన తర్వాత సూది పైకెత్తి ఇలా మనం ఒక స్టిచ్ అయితే వేసుకోవాలండి. పాదాన్ని పైకెత్తి సూదిని కిందికి దించి మరొక స్టిచ్ అయితే ఇలా వేసుకోవాలండి. ఇలా కుట్టడం కంప్లీట్ అయిన తర్వాత ఒకసారి రప్పించుకోవాలండి. చూడండి, ఇలా రెడీ అయిన తర్వాత ఫ్రంట్ పార్ట్ కూడా ఇలాగే రెడీ చేసుకోవాలండి. నేను ముందే రెడీ చేసి పెట్టాను. ఇలా చూడండి, ఇక్కడైతే షోల్డర్స్ అయితే జాయిన్ చేయాలండి. షోల్డర్స్ నెక్ సైడ్ అయితే కరెక్ట్గా పెట్టుకోవాలండి. చూడండి, ఇలా పెట్టుకొని మనం ఇలా రఫ్ ఇచ్చుకుంటూ ఇలా జాయిన్ చేసుకోవాలండి. ఇక్కడైతే మరొక్కసారి ఇలాగే మరో స్టిచ్ వేసుకోవాలి. ఇప్పుడైతే బాటమ్ పార్ట్ అయితే స్టిచ్ చేసుకుందామండి. ఇదైతే డబల్ ఫోల్డింగ్ మీద తీసుకొని మెయిన్ క్లాత్ను ఇక్కడ ఒక టక్స్ పెట్టుకోవాలండి. పెట్టిన తర్వాత ఇక్కడ వరకు మనకైతే కుచ్చులు పెట్టుకోవాలండి. ఇలా ఖర్చు కోసం వన్ అండ్ హాఫ్ ఇంచ్ వదులుకొని అక్కడ నుండి కుచ్చులు అయితే పెట్టుకోవాలండి. చాలా చిన్న చిన్నగా పెట్టాలండి, ఎందుకంటే క్లాత్ ఎక్కువ ఉంది కాబట్టి చాలా చిన్నగా పెట్టుకొని ఒకసారి చెక్ చేసుకోవాలండి. మనం ఎక్కువ తక్కువ వచ్చిందనుకో ఫ్రాక్ అయితే కొంచెం జిగ్జాగ్గా అనిపిస్తుందండి. అందుకోసమని ముందుగానే ఇలా నిదానంగా చిన్న చిన్నగా పెట్టుకోవాలి. పెట్టిన తర్వాత ఇప్పుడు పై పార్ట్ ఉంటుంది కదా, దాన్ని డబల్ ఫోల్డింగ్ చేసి అక్కడ మనం మెజర్ చేసుకోవాలండి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా కుచ్చుడు పెట్టడం అయితే కంప్లీట్ అయిందండి. కంప్లీట్ అయిన తర్వాత ఇప్పుడైతే మనం మెజర్ చేసుకుందామండి. ఇక్కడ బాడీ పార్ట్ ఖర్చులు వన్ అండ్ హాఫ్ ఇంచ్ వదులుకొని మనం మెజర్ చేసుకోవాలి. ఇక్కడ పావుదాకా ఆరు వచ్చిందండి. ఇక్కడ వచ్చిన తర్వాత బాటమ్ పార్ట్ కూడా అంతే వచ్చిందా లేదా మనం ఒకసారి అయితే చూసుకోవాలండి. ఇక్కడ కూడా ఖర్చులు వదులుకొని ఒకసారి కొలుసుకోవాలి. ఇక్కడైతే కరెక్ట్గా సరిపోయిందండి. ఇప్పుడైతే మనం బాటమ్ పార్ట్ కంప్లీట్ అప్పటికి వన్ అండ్ హాఫ్ ఇంచు ఖర్చు కోసం వదులుకొని ఇలా మొత్తం స్టిచ్ చేసుకోవాలండి. స్టిచ్ చేసడం కంప్లీట్ అయిన తర్వాత ఇప్పుడైతే ఇప్పుడైతే బాడీ పార్టును బాటమ్ పార్టు ఇలా జాయింట్ చేసుకోవాలండి. మనం ఒక హాఫ్ ఇంచు ఖర్చు వదులుకొని మనం ఇలా బాడీ పార్ట్ మీద బాటమ్ పార్ట్ మీద బాడీ పార్ట్ పెట్టుకొని ఇలా నీట్గా జాయిన్ చేసుకోవాలండి. మనకు ఎక్కడ కూడా ఎక్కువ తక్కువలు రాకుండా చూసుకుంటూ నిదానంగా ఫస్ట్ ఎంత ఎంత ఖర్చు పెట్టుకున్నామో లాస్ట్కి వచ్చేసరికి అంతే ఖర్చుతోని ఇలా స్టిచ్ చేసుకున్నాం అనుకోండి, ఫ్రాక్ అయితే ముందు ఎగురు దిగుడుగా రాకుండా ఉంటుంది, కుచ్చులు కూడా నీట్గా వస్తాయండి. చూడండి, ఇప్పుడైతే మీకు ఒకసారి చూపిస్తాను. చూడండి, ఒకే సైజులో ఇలా కుచ్చులు పెట్టుకున్నాం అనుకోండి, ఫ్రాక్ కూడా నీట్గా ఉంటుంది. ఇప్పుడైతే లైనింగ్ అయితే జాయిన్ చేద్దాం. లైనింగ్ అయితే ఇలా కుచ్చులు పెట్టుకున్నానండి. ఫస్ట్ పెట్టిన తర్వాత బా బాటమ్ పార్ట్ మీద ఇలా లైనింగ్ పెట్టుకొని నిదానంగా ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు వదులుకొని ఇలా మనం స్టిచ్ చేసుకోవాలండి. కింది సైడ్ కూడా ఒకసారి చూసుకుంటూ మనం స్టిచ్ చేసుకోవాలి, ఎందుకంటే కుచ్చులు లోపలికి పోయే అవకాశం ఉంటుంది కాబట్టి ఇలా మనం స్టిచ్ చేసుకున్నాం అనుకోండి నీట్గా ఉంటుంది. ఇప్పుడైతే స్టిచ్ చేయడం కంప్లీట్ అయింది. కంప్లీట్ అయిన తర్వాత ఫ్రంట్ పార్ట్ కూడా ఇలాగే మనం జాయిన్ చేసుకుంటే సరిపోతుందండి. ఇక్కడైతే జాయిన్ చేయడం కంప్లీట్ అయింది కదా ఫ్రాక్ అయితే. చూడండి, back side front side join చేశాను. ఇక్కడైతే ఈ క్లాత్ అయితే హ్యాండ్స్ కోసం తీసుకుంటున్నానండి. హ్యాండ్స్ దగ్గర కొంచెం డిజైన్ పెట్టడానికి త్రీ ఇంచెస్ క్లాత్ తీసుకొని ఇలా మనం డబల్ ఫోల్డింగ్ మీద ఒక స్టిచ్ చేసుకోవాలి. వేసిన తర్వాత ఇలా స్క్రూ డ్రైవర్తోని రివర్స్ చేసుకోవాలండి, లేదా నీడిలు ఉంటే నీడిలతో కూడా ఇలా రివర్స్ చేసుకుంటే మనకు ఈజీగా ఉంటుందండి. ఇప్పుడైతే చూడండి, ఇలా రెడీ అయిన దాన్ని మనం కొంచెం చిన్న చిన్నగా ఫ్రిల్స్ పెట్టుకోవాలండి. ఫ్రిల్స్ మనం ఎక్కువ పెట్టుకుంటే కొంచెం మంచిగా నీట్గా వస్తుందండి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా ఫ్రిల్స్ పెట్టుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఫ్రిల్స్ పెట్టడం కంప్లీట్ అయింది కదా. కంప్లీట్ అయిన తర్వాత ఇది డబల్ ఫోల్డింగ్ చేసుకొని మనకు మిడిల్లో కట్ చేసుకోవాలి. ఇక్కడ టూ హ్యాండ్స్కి అయితే జాయిన్ చేస్తున్నాను కాబట్టి ఇలా తీసుకోవాలండి. ఇక్కడ షోల్డర్ దగ్గర నుండి కింది సైడు ఫోర్ ఇంచెస్కు బ్యాక్ సైడ్ ఫ్రంట్ సైడ్ అంతే తీసుకోవాలండి. ఇలా తీసుకున్న తర్వాత ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఆ మార్కింగ్ మీద నుండి మనం ఇప్పుడు జాయిన్ చేసుకున్న క్లాత్ ఉంది కదా, ఫ్రిల్స్ పెట్టుకుంది, ఆ క్లాత్ పెట్టుకోవాలండి. పెట్టి ఇలా మనం స్టిచ్ చేయాలి. స్టిచ్ చేసామనుకోండి కొంచెం మంచి లుక్ వస్తుంది ఫ్రాక్ అయితే. చూడండి, ఒక పావించు ఖర్చు పెట్టుకొని మనం ఇలా నిదానంగా కుట్టుకోవాలండి. మనం ఇలా కుట్టామనుకోండి ఫ్రాకు మంచి మోడల్గా తయారవుతుందండి. చూడండి, ఇక్కడ కుట్టడం అయితే కంప్లీట్ అయింది. కంప్లీట్ అయిన తర్వాత అదే కుట్టుపై నుండి ఇంకొక స్టిచ్ కూడా వేసుకోవాలండి. ఇక్కడ లాస్ట్కి అయితే రఫ్ ఇవ్వాలి. చూడండి, ఇక్కడ ఇలా హ్యాండ్స్ అయితే రెడీ అయింది కదా. ఇంకొక హ్యాండ్ కూడా ఇలాగే రెడీ చేసుకోవాలండి. ఇప్పుడైతే నాడలు అయితే స్టిచ్ చేసుకుందామండి. ఇలా డబల్ ఫోల్డింగ్ మీద ఆపోజిట్లో పెట్టుకొని ఇలా స్టిచ్ చేసుకోవాలండి. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత మనం దీన్ని అయితే రివర్స్ చేసుకోవాలండి. ఒక స్క్రూ డ్రైవర్ తీసుకొని దాన్ని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా రివర్స్ చేసుకుంటే సరిపోతుందండి. మనకైతే నాడలు అయితే పర్ఫెక్ట్గా వస్తాయండి. ఇప్పుడైతే నాడ చూడండి నీట్గా వచ్చింది కదా. ఇదన్నీ సరి చేసుకొని మనమైతే ఇప్పుడు ఇంకొక నాడ కూడా ఇలాగే రెడీ చేసుకోవాలండి. ఇలా రెడీ చేసిన తర్వాత మనమైతే ఫ్రాక్ అయితే అటాచ్ చేయాలండి. ఇప్పుడు చూడండి, ఫ్రాక్ అయితే వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఖర్చు పెట్టుకున్నాం కదా, ఆ ఖర్చు మీద నుండి మనం ఇలా పెట్టుకోవాలండి. నాడ పెట్టుకొని ఇలా స్టిచ్ చేసుకోవాలి. స్టిచ్ చేసుకున్న తర్వాత మనకు నడుము కింది భాగంలో ఒక two inches two and half inches వరకు అయితే ఇలా స్ట్రేట్గా కుట్టి కొంచెం క్రాస్గా తీసుకొని లాస్ట్కి అయితే ఇలా మనం రఫ్ ఇచ్చుకోవాలి. రఫ్ ఇచ్చిన తర్వాత మనం ఓన్లీ లైనింగ్ పీసెస్ రెండు మాత్రమే జాయిన్ చేయాలండి. మెయిన్ పీసెస్ లోపలికి నెట్టేసి ఇలా జాయిన్ చేసుకోవాలి. ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు పెట్టుకొని జాయిన్ చేసుకొని మరొక కుట్టు వేసుకోవాలండి. వేసిన తర్వాత ఇప్పుడు మెయిన్ క్లాత్ కూడా జాయిన్ చేసుకోవాలి. మెయిన్ క్లాత్ కూడా ఇలా రెండు పార్ట్లను కలిపి ఇలా మనం జాయిన్ చేసుకోవాలండి. జాయిన్ చేసిన తర్వాత ఇక్కడ రఫ్ ఇచ్చి ఒక హాఫ్ ఇంచు ఖర్చుతోని మరొక లైన్ అయితే ఇలా మనం స్టిచ్ వేసుకోవాలండి. వేసి కంప్లీట్ అయిన తర్వాత ఇప్పుడైతే మళ్ళీ ఇక్కడ చంక దగ్గర నుండి నడుం వరకు అయితే మనం మరొక స్టిచ్ అయితే వేసుకోవాలండి. వేసిన తర్వాత ఇంకో సైడ్ కూడా ఇలాగే స్టిచ్ వేసుకుంటే ఇక్కడ ఫ్రాక్ అయితే రెడీ అయింది. ఇప్పుడైతే ఇది ఫ్రాకు ఫ్రిల్స్ కోసం అయితే నేను కట్ చేస్తున్నానండి. త్రీ ఇంచెస్ తీసుకున్నాను. ఈ మిగిలిన క్లాత్ మొత్తం ఇలా ఫ్రిల్స్ పెట్టుకోవడానికి యూజ్ చేస్తానండి. చూడండి, ఈ క్లాత్ని అయితే ఒక పావించు ఖర్చుతో ఇలా ఫోల్డింగ్ చేసుకొని సన్నగా స్టిచ్ చేసుకోవాలండి. లేదంటే ఓవర్లాక్ మిషన్ ఉంటే దానిపైన కూడా మనం ఇలా చేసుకోవచ్చు. ఇప్పుడైతే నేను మామూలు మిషన్ మీద చూపిస్తున్నానండి. ఇక్కడ మనం ఫ్రిల్స్ కోసం వేరే పాదం యూజ్ చేయాల్సిన అవసరం లేదండి. రెండు హ్యాండ్స్తోని ఇలా ముందుకు నెట్టుతూ ఉంటే ఫ్రిల్స్ అయితే వస్తాయండి. చూడండి, మీరు కూడా ఎప్పుడైనా ట్రై చేసి చూడండి. ఇప్పుడైతే ఫ్రిల్స్ పెట్టడం కంప్లీట్ అయింది కదా. కంప్లీట్ అయిన తర్వాత ఇప్పుడైతే మనం ఫ్రాక్ అయితే జాయిన్ చేద్దామండి. కింద ఫ్రాక్ చూసుకుంటూ నిదానంగా ఒక హాఫ్ ఇంచు ఖర్చుతోనే మనమైతే ఇలా జాయిన్ చేసుకోవాలండి. ఫ్రాకు మనం పెట్టిన ఫ్రిల్స్ది రెండు సమానంగా పెట్టుకొని నీట్గా నిదానంగా ఇలా స్టిచ్ చేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడైతే ఫ్రాక్ అయితే ఫ్రిల్స్ పెట్టడం రెడీ అయింది కదా. ఇప్పుడైతే మీకైతే ఫ్రాక్ చూపిస్తానండి. చూడండి, పర్ఫెక్ట్గా నీట్గా ఎలా వచ్చిందో ఫ్రాకు. ముందు బౌ కూడా పెట్టానండి, అదైతే వీడియోలో చూపించలేదు. ఇంతటితో ఈ వీడియో కంప్లీట్ అయింది. మీకు నా వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. మీకు నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నా ఛానల్ను సపోర్ట్ చేయండి. Bye friends.